దేవస్థానం భూ సమస్య మన ప్రాంతంలో ముఖ్యంగా గోపాలపట్నం, కొండవాలు ప్రాంతాలు, లక్ష్మీనగర్ ప్రాంతం, ఇందిరానగర్ ప్రాంతం కానీ, కొత్తపాలెం, వెంకటాపురం ప్రాంతంలో కానీ దేవస్థానం భూ సమస్య ఎవరైతే ఇళ్ల నిర్మాణదారులు ఉన్నారో గతంలోనే టూ ట్వంటీ నైన్ జీవో రెండు వేల పంతొమ్మిదిలో తెచ్చిన జీవోని ఇంప్లిమెంట్ చేయలేదు ఈ ప్రభుత్వం. అప్పటికే ఎన్నికల కోడ్ కారణంగా ఆ రోజు నిలిచిపోయినటువంటి ఆ భూ సమస్యకు సంబంధించిన జీవోని తర్వాత ఈ ప్రభుత్వం జగన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక తొక్కిపెట్టడం, ఆ జీవోని ఇంప్లిమెంట్ చేయకపోవటం, కొత్తగా మరలా కమిటీ వేసి కాలయాపన చేయటం, దాన్ని మరలా లీగల్లీ మరలా కాంప్లికేట్ అయ్యి అది ఆ జీవో కాదు కొత్త జీవోలు కూడా తీసుకురావాలని ప్రయత్నం చేసినప్పటికీ కూడా అది ప్రాక్టికల్గా దేవస్థాన సమస్య పరిష్కారం చేసుకోలేకపోయినారు. ఇప్పటికీ కూడా ఇల్లు రిపేర్లు చేసుకోవాలన్నా లేక ఇల్లు మళ్ళీ పునర్నిర్మాణం చేసుకోవాలన్నా అనేక ఇబ్బందులు వస్తూ ఉన్నాయి, వారి మీద ఉన్న హక్కులు లేకపోవడం. ఈ two two twenty nine G O ఏదైతే గతంలో ఇచ్చామో పూర్తిగా రెగ్యులరైజ్ చేయడమే కాకుండా ప్రజలకి దేవస్థానానికి సమస్య లేకుండా ఎంతైతే భూమి కోల్పోతా ఉందో ఆ భూమికి భూమి ఇవ్వడానికి నిర్ణయించుకొని ఐదు వందల యాభై తొమ్మిది ఎకరాల భూమిని సింహాచలం దేవస్థానానికి కేటాయించడమే కాకుండా రెగ్యులరైజ్ చేయడంలో పేదవాడికి వంద గజాల వరకు ఉచితంగా ఇస్తూ మిగిలిన వారికి నామినల్ ప్రైస్ తొంభై ఎనిమిదిలో ఏడు శాతం రిజిస్టర్డ్ వాల్యూలో కట్టే విధంగా ఇచ్చినటువంటి నిర్ణయం వల్ల ప్రజలు చాలా సానుకూలంగా ఆ జీవోని ఉపయోగపడుతుంది. అదేవిధంగా దేవస్థానం కూడా రెగ్యులేషన్ అమౌంట్తో పాటు సమానమైనటువంటి ఈక్వలెంట్ వాల్యూ ఆఫ్ ల్యాండ్ కూడా ఇవ్వడానికి మనం కోర్టు అంగీకారంతో, దేవస్థానం అధికారులు, ఎండోమెంట్స్ అధికారుల అంగీకారంతో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి జీవో టూ ట్వంటీ నైన్ కాబట్టి ఏ అభ్యంతరాలు ఉండవు. కాబట్టి ఆ జీవోని ఇంప్లిమెంట్ చేసే విధంగా మన ప్రభుత్వం త్వరలో వస్తుంది. మీరు అందరూ కూడా అండగా నిలవండి. వచ్చే మే పదమూడున జరిగేటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. మాకు అండగా ఉండండి. మరలా మన chandrababu naidu గారు ముఖ్యమంత్రి అవుతారు. తొలి నాళ్లలోనే అటు దేవస్థానానికి ఇబ్బంది లేకుండా ముఖ్యంగా లబ్ధిదారులు మనందరికీ కూడా ఎవరైతే ఇల్లులు కట్టుకున్నారో వారందరికీ కూడా శాశ్వతమైన హక్కులు కలిగించే విధంగా, మీకు రిజిస్ట్రేషన్ సౌకర్యం కలిగే విధంగా, మీ ఇళ్లపై హక్కులు కలిగించే విధంగా ఆ జీవో ఇంప్లిమెంట్ జరుగుతుంది అని మీ అందరికీ తెలియజేస్తూ మీరు అండగా నిలుస్తారని నమ్మకంతో మీ గణబాబు.